అర్జునుడు ఎంతటి ధనుర్ధారి, ఎంతటి శక్తిమంతుడు, ఎంతమందినైనా చంపగలడు. అతనికి ఎదురెవరైనా ఉన్నారా? లేనే లేరు. ఎవరినైనా చంపగలడు. ఎన్నో యుద్ధాలు చేశాడు, ప్రతి దాంట్లో విజయమే సాధించాడు. పరమేశ్వరునితో కూడా యుద్ధం చేశాడు. అటువంటి అర్జునుడు ఏమంటున్నాడో చూసారా? భగవద్గీతలో మనకు వస్తుంది. మొదటి అధ్యాయంలో భగవద్గీతలో ఏమంటాడు? దృష్ట్వే మం స్వజనం కృష్ణ యుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖంచ పరిశుష్యతి వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. ఏమంటున్నాడు ఇక్కడ? కృష్ణ, నా పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? ఈ యుద్ధంలో నా బంధువులను, స్వజనులను, నా తోటి వారను, నా వాళ్లను, నాది నా వాళ్ళు, నేను నాది, నేను నా వాళ్ళు. చూసారా, నా వాళ్లను నేను చంపాల్సిన వచ్చిన పరిస్థితి. వీళ్ళంతా నా వాళ్లే. నా అవయవములు ఎప్పుడైతే ఇలా వీళ్ళను చంపాలి అని అనిపిస్తుందో, దీనికి వెళ్ళబోతున్నానో, నా అవయవములు శిథిలమవుతున్నాయి. ఏమవుతున్నాయి? శిథిలమవుతున్నాయి, పడిపోతున్నాయి, శక్తిహీనమైపోతున్నాయి. నోరు ఎండిపోతున్నది, నోరు ఎండిపోతున్నది. శరీరమునందు వణుకు, శరీరమునందు ఒక విధమైన వణుకు, గడిబిడి, గగుర్పాటు కలుగుతున్నది, కంపించిపోతున్నది, తట్టుకోలేకపోతున్నా అంటున్నాడు. ఎవరు? ఆ అర్జునుడు. ఏ అర్జునుడు? పరమేశ్వరునితోనే యుద్ధము చేసినటువంటి అర్జునుడు. తన పరమేశ్వరుడి కంటే వీళ్ళంతా ఏమి లెక్కలోకి రారు కదా, అటువంటి వాళ్ళైనటువంటి వీళ్ళతో యుద్ధం చేయడానికి భయపడుతున్నాడా? భయం కాదది, నా వాళ్ళు, వాళ్ళని చంపాల్సి వచ్చిందే, నాది నా వాళ్ళు, నేను నా వాళ్ళు, నా వాళ్ళని చంపుకోవాలంటే నా శరీరంలో నేను ముక్కలు చేసుకున్నటువంటి బాధ అన్నమాట. నా శరీరాన్నే నేను ముక్కలు చేసుకుంటున్నానా అనిపిస్తుంది. అటువంటి బాధ ఆటోమేటిక్గా సహజంగా తన లోపల జరుగుతూ ఉంది. ఇది ఇంకా వివరించవచ్చు. అర్జునుడు సింపుల్గా చెప్తున్నాడు, ఏమని? నా అవయవములు శిథిలములవుతున్నాయి, నా నోరు ఎండిపోతుంది, శరీరంలో వణుకు గగురుపాటు కలుగుతున్నది అంటాడు. అంటే ఏమని ఇక్కడ?
ఆయన ఎప్పుడైతే అది గ్రహించాడో, చూశాడో, నా వాళ్ళున్నారు, వాళ్ళని చంపాలి అయ్యో అని ఎప్పుడైతే ఆయనకు ఆ విధమైనటువంటి స్ఫురణ కలిగిందో, ఆలోచన తట్టిందో, ఇంకా మాటలు కూడా బయటికి రాలే, జస్ట్ చూశాడు. చూడగానే ఆయన లోపల ఆ విధమైనటువంటి ప్రతిక్రియ మొదలైంది. ఎలా మొదలైంది? శరీరం కంపిస్తున్నది, వణికిపోతున్నది, గగురుపాటు కలుగుతున్నది, అవయవాలన్నీ శిథిలాలై పడిపోతున్నట్టు అనిపిస్తున్నాయి. చూశారా? ఎంతటి మహాత్ముడికైనా, ఎంతటి వీరుడికైనా నాది నా వాళ్లకు ఏమన్నా అవుతుంది అంటే ఇదే కదా మమకారం అంటే, ఇదే కదా భ్రమ అంటే. ఎంతటి గొప్పవాడు, ఏదైనా చేయగలడు, వందల మందిని వేల మందిని చంపేసి ఉంటాడు, అంతటి శక్తివంతుడు, ధనుర్ధారి. అటువంటి ఆయనకు కూడా ఎప్పుడైతే నాది నేను అనేటువంటి మమకారం ఎదురైందో అప్పుడు ఎంతటి బాధ. ఆ బాధ వల్ల ఆ మయ ఆ మనసు, ఆయనలో ఉన్న మనసు కంపించి దాని ప్రభావం వల్ల శరీరంలో ఉన్నటువంటి అవయవాలు, చర్మము అంత తపించిపోవడం, వణకడం జరుగుతూ ఉన్నదన్నమాట. చూస్తున్నాం కదా, ఇదే మమకారం అంటే. అంతటి అర్జునుడు. అర్జునుడు ఒక రకంగా చెప్పాలంటే మనకు ప్రతిరూపం. ఆ రోజు అర్జునుడు ఉన్నాడు, మనకేంటి ఉపయోగం అంటే అర్జునుడు మనకు ప్రతిబింబం, ప్రతినిధి. ఇలాంటి పరిస్థితి మాకు కలుగుతుంది, నేను నాది నా వాళ్ళని నేను చంపాల్సి వస్తే, లేదా నా వాళ్ళు ఎవరన్నా ఏమైనా అయిపోతుంటే, వాళ్ళకి ఏదైనా బాధ కలుగుతుంటే, వాళ్ళు చనిపోతే నాకు ఇంతటి బాధ కలుగుతుంది అని ప్రశ్న ప్రశ్నిస్తున్నాడు. ఎవరికి? శ్రీకృష్ణుడికి. అయ్యా నా పరిస్థితి ఇది, నాకేంటి మార్గం అని అడుగుతున్నాడు. అందువల్ల ఆ అర్జునుడు మన ప్రతినిధి. గీతలో అర్జునుడు మన ప్రతినిధిగా అడుగుతున్నాడు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే మన మమకారం దగ్గరకు వచ్చేటి ఎంతవరకు ఈ మమకారం పోతుంది అనేది మనం స్పష్టంగా అవగాహన చేసుకోవాలి. ఈ నేను నాది అనేటువంటిది, నా వాళ్ళు నాది అనేటువంటిది ఎంత బాధ కలిగిస్తుంది. ఇదంతా మనస్సుకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు. వాస్తవానికి శరీరం ఏమైనా కంప్లైంట్ ఇస్తుందా? ఇవ్వదు. మనసే మనసే కంప్లైంట్ ఇస్తుంది, మనస్సే బాధపడుతుంది, మనసే ఎగిరిపడుతుంది, మనసే గంతులేస్తుంది, మనసే కింద పడుతుంది, అధోగతి పాలవుతుంది. ఆ మనసును గ్రహించాలి, ఆ మనసును గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. అంటే ఎవరి సహాయం అవసరం? శ్రీకృష్ణుడి సహాయం అవసరం. ఇక్కడ శ్రీకృష్ణుడి సహాయం అవసరం. శ్రీకృష్ణుడు అంటే ఎవరు? అర్జునుడంటే నేను అనుకుంటున్నాం.
అర్జునుడంటే నేను, నాది, అహంకారం, మమకారం, నేనే వాస్తవానికి. అలాగే శ్రీకృష్ణుడు అంటే ఎవరు? అర్జునుడంటే నేను, నాలో ఉన్న నా మనసే. అదే శ్రీకృష్ణుడు అంటే ఎవరు? శ్రీకృష్ణుడు అంటే అది కూడా నేనే, నా నిజమైన నేను. అదే ఎరుక, అదే awareness, అదే చైతన్యం, అదే పరమాత్మతత్వం. ఆ తత్వం మనలో లేదా? ఉంది. ఆ పరమాత్మతత్వాన్ని ఎప్పుడైతే మనం పట్టుకుంటామో అప్పుడు ఈ నేను, నాది, మమకారం, బాధ, దుఃఖం వీటన్నిటిని కూడా సాక్షిగా చూడగలుగుతాం. చూడగలిగినప్పుడు అంటే అలా మనం యుద్ధం చేయగలుగుతాం, యుద్ధంలో విజయాన్ని సాధించగలగడం. అక్కడ విజయాన్ని సాధించడం అంటే ఎలాగా? ఎప్పుడైతే నువ్వు సాక్షిగా చూస్తావో అప్పుడు ఈ మమకారం అనేది మెల్లమెల్లగా తగ్గిపోతుంది, పడిపోతుంది. అదే మనకు కావాల్సింది, అదే విజయం. ఎవరికి? మనకు. ఎవరి మీద ఎవరికి విజయం? పరమాత్మకు అహంకారం మీద, మమకారం మీద విజయం. అది యుద్ధం. ఆ యుద్ధంలో గెలుపు. అందులో మనం ఎలా ఉండాలి? అర్జునుడిలాగా. శ్రీకృష్ణుడు ఎవరు? ఎరుక, awareness. కాబట్టి మనం అర్జునుడమైన మనము శ్రీకృష్ణుడైనటువంటి ఎరుక, awareness ను పట్టుకొని సాక్షిగా మనం ఉన్నామంటే అప్పుడు ఏమవుతుంది? యుద్ధంలో శత్రువులైనటువంటి అహంకార మమకారాలు, ముఖ్యంగా మనలోనే ఉంది శత్రుత్వం. ఆ శత్రుత్వం అనేది ఎక్కడో లేదు, ఎవరో కాదు, మనలో ఉన్నట్టు అహంకారం మమకారం మనల్ని మనం పీడింపజేస్తుంది అనమాట. ఎవరో వచ్చి చంపాలంటే ఏం చంపుతా చంపలేరు. మన మమకారమే మనల్ని బాగా నలిపి చంపి పారేస్తుంది, చుక్కలు చూపిస్తుంది. దాన్ని వధించాలంటే కేవలం శ్రీకృష్ణుని వల్లనే అవుతుంది. సాక్షిగా ఉంటూ ఎరుకతో ఎప్పుడైతే చూస్తామో అప్పుడు అది వధింపబడుతుంది. ఏది? మనలో ఉన్న మమకారం పాచి ఏదైతే పాచి ఉందో, బురద ఉందో, మలం ఉందో, ఆ మలం మలం విక్షేపం, ఆవరణం, సాంగత్య దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఛేదింపబడతాయి, లేకుండా పోతాయి, నశించిపోతాయి. ఆ భగవంతుని ఆ ఎరుక యొక్క ప్రకాశంలో ఇవన్నీ కూడా దగ్ధమై ఆ అంధకారం అంతా, ఈ చీకటి అంతా పోయి వెలుగు అనేది వచ్చేస్తుంది. అదే మన విజయం. అదే భగవద్గీతలో చెప్పేది. అదే భగవద్గీతలో మొదటి అధ్యాయంలో చెప్పినటువంటి విషయం. అది మనకు అర్థమవుతుంది, మనకు చక్కగా అది అర్థమవుతుంది. మనం తరచి తరచి ఒక సైంటిస్ట్ లాగా చక్కగా కానీ చూసామంటే దాన్ని మన లోపల ప్రస్తుతం మన దైనందిన జీవితంలో ఎలా ఉపయోగపడుతుందో చూడాలంటే అలా చూడాలి. అలా చూసినప్పుడు మనం అవగాహన చేసుకోగలుగుతాం. శ్రీకృష్ణుణ్ణి సదా మనం పట్టుకుంటాం, మనలోనే ఉన్నాడు, అదే పరమాత్మతత్వం. మనం అర్జునుడు అవుతాం, మనమే అర్జునుడు, మనమే శ్రీకృష్ణుడు. అబద్ధమైనటువంటి నేనేదైతే ఉందో అదే అర్జునుడు, నిజమైనటువంటి నేనేదైతే ఉందో అదే శ్రీకృష్ణుడు. అందరికీ నమస్కారం. జై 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 భగవద్గీత.